ఆప వైజాగ్ అంటే ఎవరు పడితే వాడిని చప్పరించే పెప్పర్మెంట్ కాదు టెంపర్మెంట్ మెంట్ మా జనానికి నచ్చితే ఏ జెండా అయినా ఎగరేస్తాం తేడా వస్తే అదే జెండా తిరిగేసి దిగేస్తాం చేస్తాం ఇజ్జత్ ఏంటి సరే ఇది క్యాండిడేట్ సార్ పరశురాం గారి ఈ ఈరోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు బట్ ఈజ్ ఎ సీఎం యాస్పైరెంట్ యాజ్ పర్ రూల్ క్యాండిడేట్ని కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి ఆయనే వద్దంటున్నాడు ఐ థింక్ దే హావ్ గట్ సంథింగ్ ఎల్స్ ఇన్ దేర్ మైండ్ దీన్ని అంత తేలిక వదిలిపెట్టరు ఇది ఎలక్షన్స్ టైం మనకంత మంచిది కాదు మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్ ఏం చేద్దాం ఐ హావ్ గాట్ సమ్ ప్లాన్ ఫర్ యు ఏంటి సారీ చెబుతాడా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం పల్లెం పరిశ్రమ గారి బావమర్తి ప్రత్యక్ష పార్టీ వెనకటికే వత్తు మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందంట అలా ఉంది ఇవన్నీ కాదు వాడిని వాడి ఫ్యామిలీని మర్చిపో సార్ సార్ ప్లీజ్ సార్ ఎలక్షన్ ఆఫీసర్ సార్ మాకు ప్రాబ్లం అవుతుంది ఈ ఒక్కసారికి నా కోసం క్షమించండి ప్లీజ్ పండి రమ్మ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వాటి సారి చెప్తానంది నాకు మీ కాదో రే ఓ పెగ్గా కలపరా సార్ వస్తున్నారు సారీ చెప్పించడానికి తీసుకొచ్చాను సార్ రామ్ సారీ చెప్పు సారీ చెప్పురావులకి ఇంకా వెళ్ళనండి చెప్పరా భువన్ కుమార్ మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా సౌండ్ ఉందిగా వినపడింది వాడికి మాట్లాడటం రాదు అపాలజీ లెటర్ నేను రాయిస్తాను అపాలజీ లెటరాయించు రాయి రామ్ రాయి ఇంగ్లీష్ లో రాయిచ్చా వచ్చు నాకు రాదు వన్ అవర్ నేను రాసిస్తాను మ్యాటర్ మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు వంగి నా చెప్పు నాకినట్టు ఉండాలి ఎక్కువైంది కదా ఈ అపాలజీ లెటర్ తొక్కలో తొండాలు చాలా ఎక్కువైంది పదా నువ్వు విడికి సారీ చెప్పమాడో చెప్పాను వాడికి అదే ఎక్కువ పదా వాడు అందరు పుట్టినట్టే పుట్టాడుగా పైనుంచి స్పెషల్ గా పుట్టలేదుగా ఎవట్రా నువ్వు రై ఎవరాండి ఇప్పుడు పేరేంటి ఇక్కడ పందెం పరశురాం అయితే ఏంట్రా ఇక్కడ రామ్ రామ్ ఈ రోజు నుంచి నిన్ను ఉచ్చపోయిస్తాన్రా

వార్నింగ్ ఏ పంద్యం నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు నలుగురు వ్యక్తులు వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లు అయినా దిగొస్తా కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు సెకండ్ లేట్ ఉండదు సెకండ్ మాట ఉండదు ఆన్ ద స్పాట్ అంతే వెనకాలి తండ్రితో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగడమే బొమ్మ వస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని రుదిన వెళ్ళి కాళే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి వచ్చేసా సారీ అని అనయ్య ఆడ ఇన్వేషన్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగు ఎడ్డు పడితే అడ్డు తిప్పుతాడు ఏం చేస్తాం వాళ్ళు తప్పు చేస్తే నాలుగు పీకల్సింది పోయి నువ్వు సారీ చెప్పడం ఏంటి

ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తోంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తోంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి నిజమే చిన్నప్పటినుంచి మేం చదవాలని వాడు చదువాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుంటి చావుని కూడా టీకొట్టాడు రేపాడికి ఏదైనా జరిగితే సోడా మీద మూత పేపర్ మీద మూత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి